మెగా బ్రదర్ నాగబాబు కూతురుగా మెగా బ్రాండ్ తో నిహారికకి మంచి పాపులారిటీ ఉంది. పెళ్లైన కొన్నాళ్లకే విడాకులు తీసుకున్న నిహారిక ఇప్పుడు సినిమాల పరంగా సత్తా చాటాలని చూస్తోంది. ఈ క్రమంలో ఏకంగా 11 మంది కుర్రాలతో సినిమా చేస్తోంది. కెరీర్ స్టార్టింగ్ లో ఏవో సిరీస్లు, షార్ట్ ఫిలింలు, సినిమాలు కూడా చేసింది నిహారిక. కానీ ఆ తర్వాత పెళ్లి చేసుకుంది. అయితే కొన్నాళ్ళకే విడాకులు తీసుకుంది ఈ మెగా డాటర్. ఇక డివోర్స్ తీసుకున్న తర్వాత డెడ్ పిక్సెల్స్ అనే వెబ్ సిరీస్ తో రీ ఎంట్రీ ఇచ్చింది. ప్రస్తుతం నిర్మాతగా కూడా సత్తా చాటడానికి ట్రై చేస్తోంది. ఇప్పటికే పింక్ ఎలిఫెంట్స్ పిక్చర్స్ పేరుతో నిర్మాణ సంస్థను స్థాపించి షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్ ను నిర్మిస్తోంది నిహారిక. ఈ బ్యానర్ పై ఓటీటీకి కంటెంట్ కూడా అందిస్తోంది. అలాగే హీరోయిన్ గా రీ ఎంట్రీ ఇస్తోంది. రీ ఎంట్రీలో మలయాళీ హీరోతో రొమాన్స్ చేసేందుకు రెడీ అయింది. వాలి మోహన్ దాస్ దర్శకత్వంలో వస్తున్న ఎన్సార్ ప్రొడక్షన్ బ్యానర్ పై బి జగదీష్ నిర్మిస్తున్న చిత్రంలో నిహారిక హీరోయిన్ గా ఎంట్రీ ఇస్తోంది. మలయాళంలో ఇటీవల విడుదలై భారీ విజయాన్ని అందుకున్న ఆర్డీఎక్స్ సినిమాలో హీరోగా చేసిన షేన్ నిగమ్ హీరోగా నటిస్తున్నారు. ఈ సినిమాకు మద్రాస్ కారన్ అనే టైటిల్ తో ఈ సినిమా రానుంది. అంతేకాదు, తెలుగులో what the fish అనే సినిమా చేస్తోంది. ఇలా వరుస సినిమాలతో దూసుకుపోతున్న నిహారిక ఇప్పుడు 11 మంది కుర్రాలను పరిచయం చేయబోతోందట. ఒకే సినిమాలో ఇంతమంది హీరోలని ఇంట్రడ్యూస్ చేయడానికి రెడీ అవుతోందన్నమాట. కాన్సెప్ట్ ఓరియంటెడ్ కథతో రానున్న ఓ సినిమాలో 11 మంది కొత్త కుర్రాలని హీరోగా పరిచయం చేయనుందంట. అలాగే నలుగురు అమ్మాయిలని హీరోయిన్లుగా పరిచయం చేయనుందట. ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అప్డేట్ రానుందని సమాచారం.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.